హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే chicken fry. Chicken fry అంటే చాలా ఆయిల్ వేసి చేస్తారు అనుకుంటారు కదండి. అలా కాకుండా చాలా తక్కువ ఆయిల్తో మళ్ళీ చాలా సింపుల్గా ఎలాంటి హంగామా లేకుండా ఈజీగా ఈ రెసిపీ బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసేయచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Me support నాకు చాలా ఇంపార్టెంట్. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ తీసుకోవాలి. ఫస్ట్ మనం వేయించుకోవాలి, పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పెప్పర్, రెండు దాల్చిన చెక్కలు, రెండు లవంగాలు, తర్వాత ఒక ఇలాచి. ఈ మసాలా దినుసులు అనేది మీకు ఫ్లేవర్ తగ్గట్టు మీరు తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. కారం మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఈ ధనియాలు ఇవన్నీ కొంచెం దూరగా వేగాక మూడు ఎండుమిర్చి, మీకు ఎండుమిర్చి కూడా మీ స్పైసీ తగ్గట్టే. తర్వాత చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి, ఇదంతా వేసుకొని దీన్ని బాగా వేయించుకోండి. ఫస్ట్ ఇలా వేగాక దీన్ని చల్లారపరచుకోవాలి, ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత ఒక బౌల్లో మూడు వందల గ్రాముల వరకు chicken, దీన్ని ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకొని రెండు గంటల పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకున్నాను నేను. ఎందుకంటే దీనివల్ల మనకు chicken పీస్ అనేది చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి chicken పీస్ అనేది. ఇప్పుడు దీంట్లో టూ టీ స్పూన్స్ వరకు నిమ్మరసం వేసుకోండి. మనకు స్మెల్ అనేది ఏమి ఉండకుండా అలాగే కొంచెం ఫ్లేవర్ కూడా పెంచుతుంది. తర్వాత మీకు రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక టీ ఒక వన్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదంతా వేసుకొని బాగా పట్టించాలి chicken పీసెస్కి. ఈ మసాలా అంతా పట్టించి తర్వాత కారం అనేది నేనైతే వన్ టీ స్పూన్ వరకే వేసుకున్నాను. ఎందుకంటే ఎండుమిర్చి ఆల్రెడీ పౌడర్లో చేసుకున్నాం కాబట్టి దాని తగ్గట్టు చూసుకొని మీరు కారం అనేది వేసుకోండి. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. తర్వాత ఇదంతా బాగా కలుపుకోండి. కలుపుకొని chicken పీసెస్కి బాగా పట్టించాలి. తర్వాత దీన్ని ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు అలాగే ఉంచండి. ఈ మసాలా అంతా chicken పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించుకున్నాం కదండి, ఈ మిశ్రమం అంతా ఫస్ట్ మనం మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అది పక్కన ఉంచేసేయండి. తర్వాత ఒక లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా చూసారు కదా చాలా తక్కువ వేసాను. తర్వాత కరివేపాకు ఆల్రెడీ మనము నానబెట్టుకున్నాం కదండి chicken, మసాలా అదంతా వేసి ఇప్పుడు దాన్ని ఆ ప్యాన్లో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఆ పీసెస్కి మంచి ఆయిల్ పట్టేటట్టు ఫ్రై చేసుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు మూత తీయకుండా అలాగే ఉంచాలి. మనకు వాటర్ అనేది బయటకు వస్తుంది, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి చికెన్ని కాబట్టి, అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది బయటకు వస్తాయి. ఈ వాటర్తోనే మనం ఉడికించుకోవాలి చికెన్ని. మనకు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది ఎప్పుడు వేసుకోవాలంటే మన chicken అనేది మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అని అనిపించినప్పుడు ఈ మసాలా అంతా వేసుకోవాలి. ఈ పౌడర్ ఈ పౌడర్ మొత్తం పీసెస్కి కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇప్పుడు కలుపుకొని ఒక పదిహేను నిమిషాల వరకు అలాగే మూత పెట్టేయండి తీయకుండా. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ సేమ్ ఇదే ప్రాసెస్.
ఎలాంటి ప్రాసెస్ లేదు, ఎలాంటి పౌడర్ వేయడం లేదు, ఏది లేదు. ఇదే ప్రాసెస్ కలుపుకుంటూ ఉండాలి మధ్యలో మధ్యలో. ఇది నాన్ స్టిక్ కాబట్టి మనకు అడిగేమంటదు. ఇలా కలుపుకుంటూ మనకు chicken అనేది ఉడికేంత వరకు ఇదే ప్రాసెస్ అండి. మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ మధ్యలో ఇదే ప్రాసెస్. మనకు వాటర్ అంతా పోయి మంచి పీసెస్ అనేది డ్రై అయ్యేంత వరకు ఇదే ప్రాసెస్. మనకు మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. చూడండి, లాస్ట్కి అయిపోయింది, మనకు డ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లో లాస్ట్ కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా, chicken పీస్ కూడా మనకు ఉడికిపోయింది. మళ్ళీ మసాలా కూడా బాగా పట్టింది chicken పీస్కి. అంతే అండి, ఫ్రై చాలా సింపుల్ కదండి, ఎంత ఫాస్ట్గా అయిపోయింది. అలాగే చాలా సింపుల్ కూడా, అలాగే టేస్టీ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి దీన్ని. ఇది సైడ్ డిష్లకు చాలా బాగుంటుంది. పిల్లలు chicken fry కావాలి అనే వాళ్ళకైతే కమ్మగా తినేస్తారు. అలాగే దీన్ని మీరు సైడ్ డిష్ సాంబార్కైనా దేనికైనా ఈజీ, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. chicken fry అనేది సైడ్కి సాంబార్ చేసుకొని ఈ ఫ్రై పీస్ పెట్టుకుంటూ తింటే ఆహా అనాల్సిందే. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం చివరిలో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. Bye bye.